నమస్తే ఫ్రెండ్స్, మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకుందాం శీర్షికలో పాదరసం నీటిలో కరగదు కలవదు ఎందువల్ల అనే విషయం తెలుసుకుందాం. పాదరసం నీటిలో కరగదు కలవదు ఎందువల్ల? డియర్ ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన Sahithi Kala Yatra Fest ఛానల్ని మీలో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please like, share and subscribe. ఈరోజు మనం పాదరసం నీటిలో కరగదు కలవదు ఎందువల్ల అనే విషయం తెలుసుకుందాం. భూమిపై ఉన్న 100కు పైగా మూలకాల్లో సాధారణ ఉష్ణోగ్రత పీడనాల దగ్గర ద్రవస్థితిలో ఉన్నవి రెండే రెండు. ఒకటి బ్రోమిన్, ఇది అలోహం అనగా నాన్ మెటల్. రెండోది పాదరసం, ఇది లోహం మెటల్. అరచేతిలో పెట్టుకుంటే ద్రవంగా మారే రుబీడియం, ఫ్రాన్షియం, గేలియం వంటి ఇతర లోహాలు ఉన్నాయి. మూలకాలకు స్వతహాగా ధ్రువత్వం అనగా పోలారిటీ ఉండదు. ఒకే కణానికి విద్యుదావేశం ఉంటే వాటిని అయాన్స్ అంటారు. ఉదాహరణకు NaCl అనగా సోడియం క్లోరైడ్ ఉప్పులో సోడియం కణానికి ధనావేశం ఉంటుంది. ఒక కణంలో ఓ ప్రాంతంలో ధనావేశ లక్షణం, మరో ప్రాంతంలో రుణావేశ లక్షణం ఉంటే అటువంటి పదార్థాలను ధ్రువ పదార్థాలు, పోలార్ మెటీరియల్స్ అంటారు. ఉదాహరణకు అమ్మోనియా NH3 అణువులో నత్రజని పరమాణువు ప్రాంతంలో రుణావేశితం స్వల్పంగా పోగై ఉంటుంది. హైడ్రోజన్లు ఉన్న ప్రాంతంలో స్వల్పంగా ధనావేశం పోగై ఉంటుంది. అందుకే ఆ అణువును ధ్రువాణువు అంటారు. పూర్తిగా కానీ లేదా పాక్షికంగానైనా కానీ విద్యుదావేశం అదనంగా లేని పరమాణువుల్ని, అణువుల్ని, పదార్థాలని మనం అధ్రువ పదార్థాలు అంటాం. అయస్కాంత పదార్థాలు అయస్కాంత లక్షణాలు ఉన్న పదార్థాలతోనే ప్రభావితమైనట్లే విద్యుదావేశం ఉన్న పదార్థాలు ఇతర విద్యుదావేశిత పదార్థాలతోనే ప్రభావితమవుతాయి. నీటి అణువు H2O కూడా ధ్రువ అణువు. ఆక్సిజన్ దగ్గర రుణావేశం, హైడ్రోజన్ల దగ్గర ధనావేశం స్వల్పంగా పోగై ఉంటాయి. కాబట్టి నీటిని ధ్రువ ద్రావణి అంటారు. నీటిని ధ్రువ ద్రావణి అంటారు. అందువల్ల అయాన్ లక్షణాలు ఉన్న ఉప్పు, ధ్రువ లక్షణాలున్న చక్కెర, ఆల్కహాల్ వంటివి నీటిలో బాగా కరుగుతాయి, కలుస్తాయి. పాదరసానికి ధ్రువ లక్షణం లేకపోవడం వల్ల నీటిలో కరగదు మరియు నీటిలో కలవదు. విన్నారు కదా ఫ్రెండ్స్, పాదరసం నీటిలో కరగదు కలవదు ఎందువల్ల అనే విషయాన్ని. మరి ఇదే విధంగా చక్కని ఆసక్తికరమైనటువంటి అంశాలు, శాస్త్రీయపరమైన విశ్లేషణలు మన ఛానల్లో ఉంటాయి. ఇవి కావాలనుకుంటే మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. Thank you for watching. నమస్తే.